పరిస్థితులు మారుతున్నాయి, ముఖ్యమంత్రి మాటలు కూడా మారుతున్నాయి, అలాగే అంచనాలు కూడా తారుమారవుతున్నాయి. ఒకప్పుడు చైనా కంటే నెక్స్ట్ ప్లేస్లో భారతదేశం ఉంది, ఇండియా ఉంది జనాభా పెరుగుదల విషయంలో అనేది ఒక లెక్క. అప్పట్లో జనాభా నియంత్రణ కోసం చాలా అవగాహన కార్యక్రమాలు తీసుకొచ్చారు. జనాభాను నియంత్రించాలి అంటూ ప్రభుత్వం కూడా అప్పట్లో కొన్ని నిబంధనలు తెచ్చిపెట్టింది. ఇప్పుడు మళ్ళీ ఆ సీన్ రివర్స్ అయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా మినిమం కనీసం ఇద్దరు పిల్లల్ని కనాలి, ఇద్దరు పిల్లల్ని కంటేనే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అర్హత ఇస్తాం, దీనికి సంబంధించి ఒక కొత్త చట్టం కూడా తీసుకురాబోతున్నాం అంటూ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఒక సంచలన ప్రకటన చేశారు. రాష్ట్రంలో జనాభా పెంచేందుకు ప్రోత్సాహకాలు ఇస్తాము అన్నారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ కూడా కనీసం అంటే మినిమం ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ కన్నా తప్పు లేదు, కానీ ఒక్కరితో మాత్రం ఆపద్దు అనేది. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఒకప్పుడు ఇద్దరు పిల్లలు ఇంటికి వెలుగు అనేవారు, ఇప్పుడు ఒక్కరు చాలు అనే ఇదికి వచ్చేసారు చాలామంది. ఒక్క పిల్లలతోనే సరే, ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా ఒక్కరు చాలు అంటున్నారు. అయితే ఇప్పుడు ఇటువంటివి అయితే ఇక నడవు. తాజాగా దీనికి సంబంధించి ఒక చట్టం తీసుకురాబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక నుంచి ఏ పథకం అమలు చేయాలన్నా కుటుంబ పరిమాణాన్ని ప్రామాణికంగా తీసుకుంటారట. జనాభా ఒకప్పుడు భారం, ఇప్పుడేమో ఆస్తి. ఇది అంటే గతంలో జనాభా నియంత్రణకు ప్రోత్సాహకాలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు 5గురు సభ్యులున్న కుటుంబానికి 25 కిలోలు బియ్యం ఇచ్చేవాళ్ళు. కుటుంబ సభ్యుల సంఖ్య అంతకంటే ఎక్కువ ఉన్నా ఎంతకు మించి ఇచ్చేవాళ్ళం కాదు. ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలు ఉంటే ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా అనర్హులుగా చేస్తూ అప్పుడు చట్టం తెచ్చారు. ఇవన్నీ అప్పుడు. కానీ ఇప్పుడు మాత్రం మొత్తం సీన్ మారింది. జనాభా కావాలి, ఇప్పుడు కనీసం ఇద్దరు పిల్లలు ఉంటేనే పోటీకి అర్హత కల్పిస్తాం. అలాగే 2026లో రాష్ట్ర జనాభా 5.38 కోట్లు ఉంటుంది అనేది ఒక అంచనా. ఓకే, రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి స్థానిక సంస్థలు అనేది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంటాయి కాబట్టి నిర్ణయాలు తీసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు ఈ కొత్త చట్టాన్ని అయితే తీసుకురాబోతున్నారు. మరి ఈ చట్టంలో ఇంకెన్ని ఉంటాయి? రాష్ట్ర ప్రభుత్వ పథకాలు అర్హులకు సంబంధించి, లేదంటే రేషన్ కార్డు కూడా రేపొద్దున కనీసం ఇద్దరు పిల్లలు ఉంటేనే ఇస్తాము, ఇలాంటివి ఏమన్నా పెడతారా? అదే కనుక జరిగితే ఓకే. అంటే పిల్లలు ఎంతమంది కనాలి అనేది ఒక రకంగా ఆ దంపతులకు ఒక స్వేచ్ఛ అనేది ఉంటుంది. వాళ్ళ ఆర్థిక స్థితిగతులను బట్టి వాళ్ళు అంచనా వేసుకుంటారు, ఇద్దరు పిల్లలు కనాలా, ఒకళ్ళు కనాలా, లేదంటే 10 మందిని కనాలా. అలాగే మహిళల్లో కూడా వాళ్ళ శారీరక దారుఢ్యాన్ని బట్టి, లేదంటే వాళ్ళ శారీరక దాన్ని బట్టి, అంటే ఆరోగ్యాన్ని మీద ఆధారపడి కూడా ఉంటుంది. ఒకప్పుడు నార్మల్ డెలివరీస్ ఇవన్నీ జరిగాయి, ఇప్పుడు ఎక్కువ సిజేరియన్స్ జరుగుతున్నాయి. దాన్ని తట్టుకొని నిలబడే అంత శక్తి వాళ్ళకు ఉందా లేదా అనేది కూడా మహిళలు ఆలోచించుకుంటా ఉంటారు. ఇప్పుడు మినిమం ఇద్దరు పిల్లలు కనాలి, అంతకు మించి ఎక్కువే కనాలి అంటే అది కూడా వాళ్ళకి ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచించాలి. కాకపోతే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకురాబోతుంది, దీనికి సంబంధించి చట్టం కూడా చేయబోతున్నారట. మరి దీన్ని ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా లేదనేది చూడాలి.